Varalakshmi vratham ముఖ్యమైన వ్రతాల్లో ఒకటి. శ్రావణ మాసంలో varalakshmi vratham ఆచరించి లక్ష్మీదేవిని పూర్తి ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. varalakshmi vratham శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు చేస్తారు. లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆనందం, శాంతి ఉండాలంటూ ఉపవాసం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ పండుగను ఉత్సాహంగా చేసుకుంటారు. ఇక మహిళలైతే కుటుంబం, జీవితం సంతోషంగా ఉండాలని, భర్త ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఈ వ్రతం చేస్తుంది. వీటిని చేయడం వల్ల డబ్బుకు కూడా లోటుండదు, ఐశ్వర్యం ఉంటుంది. ఆగస్టు పదహారో తేదీన varalakshmi vratham. సింహరాశిలో పూజా సమయం ఐదు యాభై ఏడు నుండి ఎనిమిది పద్నాలుగు వరకు. వృశ్చిక రాశిలో పూజా సమయం పన్నెండు యాభై నుంచి మూడు ఎనిమిది వరకు. కుంభరాశిలో పూజా సమయం సాయంత్రం ఆరు యాభై ఐదు నుండి రాత్రి ఎనిమిది ఇరవై రెండు వరకు. వృషభ రాశిలో రాత్రి పదకొండు ఇరవై రెండు నుంచి ఉదయం ఒకటి పద్దెనిమిది వరకు పూజా సమయం. ఇక లక్ష్మీదేవికి పసుపు కొమ్ములను ఇష్టపడుతుంది. varalakshmi vratham రోజున స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి పాదాల వద్ద పదకొండు పసుపు కొమ్ములను సమర్పించండి. కొంత సమయం తర్వాత గవ్వలను ఎర్రటి గుడ్డలో కట్టి వాటిని అల్మారాలో లేదా భద్రంగా ఉంచండి. ఈ పరిహారాలు చేయడం వల్ల సంతోషం, ఐశ్వర్యం, సంపదలు పెరుగుతాయి. ఎవరైనా జీవితంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటే varalakshmi vratham రోజున లక్ష్మిని పూజించండి. కొబ్బరికాయను సమర్పించండి. అప్పుల బాధ నుంచి బయటపడేందుకు varalakshmi vratham చక్కటి వ్రతం. విష్ణుమూర్తిని పూజించండి. లక్ష్మీదేవికి బియ్యం, బెల్లంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈ పూజ ద్వారా రుణ విముక్తి పొందుతారు. సాయంత్రం నెయ్యి దీపం వెలిగించి ఓం శ్రీం హ్రీం శ్రీం నమః అనే మహాలక్ష్మి మంత్రాన్ని జపించండి. ఉపవాసం రోజున మహిళలు పసుపు, కుంకుమని ఉపయోగించి ముగ్గులు, స్వస్తిక్ గుర్తును వేయండి. దీంతో పాటు varalakshmi vratham రోజున ఏడుగురు ఆడపిల్లలను లేదా ముత్తైదువుల్ని ఇంటికి పిలిచి కుదిరితే బియ్యం పాయసంతో చేసి వారికి పెట్టండి. ఇలా చేస్తే కూడా కోరిన కోరికలన్నీ కూడా నెరవేరి సుఖ సంతోషాలు నెలకొంటాయి.